దేశమంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య రామాలయ ప్రతిష్టాపన కార్యక్రమ మహోత్సవం గురించి రెండు విషయాలు తెలుసుకుందాం. రామాన్ విగ్రహవాన్ ధర్మః అని శాస్త్రం చెబుతుంది. రాముడంటేనే నడిచేటువంటి ధర్మం అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. రాముడు ఎక్కడ ఉంటాడో అక్కడ ధర్మం విరాసిల్లుతుంది అని పురాణ వచనం. అటువంటి రామాలయ ప్రతిష్టాపనా కార్యక్రమం అయోధ్య నగరంలో ప్రతిష్ఠించుతున్నటువంటి వేళ యావత్ భారతదేశమంతా కూడా సంబరాల్లో మునిగి తేలిపోతున్నారు. ఒక హిందువులనే కాదండి, భారతదేశంలో అన్ని మతాల వారికి కూడా ఎంతో మేలు జరుగుతూ ఉంటుంది రాముడి వల్ల. రామ అన్న శబ్దం వింటేనే సకల పాపాలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతూ ఉంది మనకు. అయితే పార్వతీదేవి అడుగుతుంది శంకరుణ్ణి, కేనో పాయేన లగున విష్ణోర్ నామ సహస్రకం పండ్యతే పండితైర్నిత్యం స్తోతుమిచ్చామ్యహం ప్రభో అని. అంటే విష్ణు సహస్రనామ పారాయణం చేయలేని వాంటి నాలాంటి అల్పులకు మరి ఎలా స్వామి పారాయణం చేసే పుణ్యం లభిస్తుంది అని అడిగితే అప్పుడు శంకరుడు చెబుతాడు ఈశ్వరోవాచ అని. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. ఈ యొక్క శ్లోకాన్ని 3 సార్లు పఠిస్తే విష్ణు సహస్రనామ పారాయణం చేసేటువంటి ఫలితం మనకు లభిస్తూ ఉంటుందని ఆ యొక్క శంకరుడు అమ్మవారికి చెప్పి ఉన్నారు. అంత గొప్పది రామమంత్రం. నారాయణ మంత్రంలోని రాను, నమశివాయ మంత్రంలోని మాను తీసుకొని రామ అన్న శబ్దం ఉద్భవించింది. రాముడు ఎక్కడ ఉంటాడో అక్కడ ధర్మం ఉంటుంది. రామ అన్న పదం అంత గొప్పదని మన ఋషులు మహానుభావులు మనకు తెలిపి ఉన్నారు. రాముడు అంటే 16 గుణాలు కలిగినటువంటి వ్యక్తి. ఒక తండ్రిగా ఎలా ఉండాలి, భర్తగా ఎలా ఉండాలి, అన్నగా ఎలా ఉండాలి, కొడుకుగా ఎలా ఉండాలి, ప్రజలకు ప్రభువుగా ఎలా ఉండాలో లోకానికి చాటి చెప్పిన మహనీయుడు మహానుభావుడు శ్రీరామచంద్రుడు. అటువంటి రాముడి ఆలయ ప్రతిష్టాపన మహోత్సవం ఎన్నో సంవత్సరాలుగా మనం ఎదురు చూస్తున్నటువంటి రోజు 22 జనవరి 2024 సంవత్సరంలో మనకు ఇక్కడ అయోధ్య నగరం లోపట ప్రతిష్ఠించబడుతున్నటువంటి శుభ సందర్భంగా మనకెంతో కూడా ఆనందదాయకం, అందరికీ కూడా సర్వ శ్రేయోధారకం, రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి అందరికీ కూడా. అటువంటి ఆలయ ప్రతిష్టాపన గురించి తెలుసుకోవడం. అంటే ప్రాంతాన్ని బట్టి ప్రాణప్రతిష్ఠ అనే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మన ప్రాంతంలో అయితేనేమో ప్రాణప్రతిష్ఠ నిర్వహించాలంటే ముహూర్తం నిర్ణయం చేసుకొని దానికి 3 రోజుల ముందు కానీ 5 రోజుల ముందు నుండి కానీ మనం కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని అంకురార్పణతో మొదలెట్టుకొని అఖండ దీపారాధన, చతుస్థానార్చన, తర్వాత ప్రతిష్ఠించేటువంటి మూలమూర్తులకి జలాదివాసమని, ధాన్యాదివాసమని, శయ్యాదివాసమని, ఫలపుష్పాదివాసమని దాంట్లో అధివాసాలు చేసి అధివాస హోమాలు చేసి ఒక్కొక్క రోజున ఒక్కొక్క మంత్రంతో స్వామిని ప్రాణం పోస్తూ చివరగా ప్రాణప్రతిష్ఠ చేయడం జరుగుతూ ఉంటుంది. తెచ్చినటువంటి విగ్రహాలు మొదటగా చాలా బరువుగా ఉంటాయి. ఎప్పుడైతే మంత్రపూర్వకంగా మంత్రాధీనంతు దైవతం, మంత్రపూర్వకంగా అందులోకి మనం ఆ యొక్క స్వామిని ఆవాహనం చేస్తూ ఉన్నప్పుడు ప్రాణం పోసుకు ఉంటుంది స్వామి, పోసుకుంటుంటాడు స్వామి. ఆ ప్రాణం పోసుకోవడం వల్ల తర్వాత విగ్రహాలన్నీ కూడా తేలికైపోతుంటాయి. అందులో సాక్షాత్తు స్వామివారు వచ్చి ఉంటాడు. అదే ప్రాణప్రతిష్ఠ యొక్క విశేషము. అక్కడ స్వామివారు మరలా ప్రాణం పోసుకుంటున్నాడు. ప్రాణం పోసుకుంటున్నాడు అంటే స్వామివారు లేడని కాదు, అంటే మనస్సులో మన మదిలో అందరి మదిలో స్వామి ఉంటాడు. స్వామి నిరాకారుడు, ఆయనకు ఆకారం అనే లేదు, చతుర్దశ భువనాధీశుడు. అయినప్పటికీ రాముడు నడయాడిన ప్రాంతం, రాముడు ఏలిన ప్రాంతం అయోధ్య పట్టణం, అయోధ్య నగరం. అటువంటి తను జన్మించిన స్థలంలో తిరిగి మరలా జన్మిస్తున్నట్టుగా మనం భావన చేసుకోవాలి, మనల్ని కాపాడడం కోసం.